జనసేన టీడీపీ ఉమ్మడిగా నిర్వహించిన బీసీ సభలో బీసీ డిక్లరేషన్ ప్రకటించడం పట్ల బీసీల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఇది చూశాక వైసీపీ నాయకులు వెన్నులో వణుకు పుడుతుందన్నారు. స్థానిక తిలక్ రోడ్లో సిటీ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు బీసీలకు మాటిచ్చారు, నెరవేరుస్తారని పేర్కొన్నారు. నిజానికి బీసీలు డిఎన్ఏలోనే టీడీపీ ఉందన్నారు. ఆ రుణం తీర్చుకునేందుకు బీసీ డిక్లరేషన్ ప్రకటించారని వ్యాఖ్యానించారు.
ఏటే బాబు ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఏ కేసు పెడతారు? మా అందరికీ ఒక మా అందరికీ గౌరవం ఇచ్చినందుకు కేసు పెడతారు. ఒక కేంద్ర మంత్రికి ఎర్రన్నాయుడు గారికి ఒక అవకాశం కల్పించారు, దానికోసం పెడతారా? లేకపోతే మహిళలకి స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పించినందుకు కేసులు పెడతారు? అదే కదా నా బీసీ రక్షణ చట్టం తీసుకొస్తా ఉన్నాం,
చట్టం తయారు చేయడం సాధ్యం కాదు, సాధ్యం కాని హామీలు ఇవ్వడం.
రద్దు చేస్తా అన్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిన వారం రోజుల్లో ఏ అన్నాడు రాజమండ్రిలో ఎన్ని వందలు అయిపోయినాయి, మొన్నే చెప్పాను కోహ్లీ సెంచరీలు దాటుతా ఉన్నాయని. ఫ్లైఓవర్ కట్టి చూపిస్తానన్నాడు, ఏం కట్టాడు? సొల్లు కబుర్లు చెప్తా ఉన్నాడు. అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ పాపించుకొని బతుకుతా ఉన్నాడు అంతే ఈ అబ్బాయి ఫ్లెక్స్లు వేసుకొని. నిన్న కూడా ఒక వ్యక్తి యాక్సిడెంట్ లో మరణించారు నిన్న కూడా.
సార్, పద్నాలుగేళ్ల పాటు ఉంది బీసీ డిక్లరేషన్ అప్పుడు ఎందుకు ఇవ్వలేదని.
రిఫార్మ్స్ అనేది ఓవర్ నైట్ రావన్న, కొన్ని ఆలోచనలు అన్నది పరిస్థితుల రీత్యా వస్తాయి. ఒక పెన్షన్ అనేది రెండు వందల రూపాయలతో మొదలుకొని ఈరోజు మూడు వేలు తెచ్చుకోగలిగాం. రెండు వేలు రెండు వందలు ఇచ్చేటప్పుడే రెండు వేలు ఎందుకు చెప్పాలా? పరిస్థితి ఈ బీసీ డిక్లరేషన్తో చేసుకోవాల్సిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. బీసీలు అన్ని విధాలుగా నష్టపోయారు. కాబట్టి దీని ద్వారా వాళ్ళందరినీ మళ్ళీ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వాళ్ళని ప్రోత్సాహం కల్పించాల్సిన బీసీలకు మాట ఇచ్చారు, నెరవేర్చారు. బీసీల డిఎన్ఏలోనే తెలుగుదేశం పార్టీ ఉంది. ఈ రోజున ఈ యొక్క బీసీల యొక్క రుణం తీర్చుకునేందుకే బీసీ డిక్లరేషన్ని తీసుకువచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. తప్పకుండా దీనివల్ల బీసీల యొక్క దశ దిశ మార్చడం జరుగుతుంది. ఈరోజు బీసీల యొక్క ఉపకులాలైన నూట యాభై ఏడు బాధ్యతని, వాళ్ళ యొక్క అభివృద్ధిని ఈ డిక్లరేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఈరోజు మీరు చూసినట్లయితే బీసీ కులాలకు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ అమలు. ఆ పెన్షన్ కూడా మూడు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలకి పెంచడం జరిగింది. బీసీలకు ఐదు వేలు ఐదేళ్లలో లక్షా యాభై వేల కోట్లు కేటాయింపులు. స్థానిక సంస్థల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతకానితనం వల్ల రిజర్వేషన్ ఏదైతే ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గిందో దాని పునరుద్ధరణ, అలాగే ఎస్సీ ఎస్టీ తరహాలో బీసీ ప్రత్యేక రక్షణ చట్టం, బీసీ పారిశ్రామిక వేతల ప్రోత్సాహానికి పదివేల కోట్లు కేటాయింపు, షరతులు లేకుండా విదేశీ విద్య అమలు, పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అమలు. ఫీజు రియంబర్స్మెంట్ చూస్తా ఉన్నాం. విద్యార్థులు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారండి ఈ చేతకాని ప్రభుత్వం వల్ల. తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తానన్నారు, వేయలేదు. ఎగ్జామ్స్ టైంలోని ప్రాక్టికల్స్ రాయనివ్వరు, మెయిన్స్ ఎగ్జామ్ రాయనివ్వరు. హాల్ టికెట్ కావాలంటే మీరు డబ్బులు కట్టండి, జగన్ మీకే వేస్తా అన్నాడు కదా అని చెప్పి ఆడుకుంటా ఉన్నారు పిల్లల జీవితాలు. ఆ ఇబ్బందులు లేకుండా మరలా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొస్తాం. పెళ్లి కానుక తిరిగి మళ్ళీ ప్రవేశపెడతాం. ప్రతి ఏడాది కుల ధృవీకరణ తీసుకునే వ్యవస్థల్ని రద్దు చేస్తాం. శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందచేత. ఇవన్నీ చూస్తే ఇప్పుడు దాకా పల్లకీలు మోసే బీసీలు పల్లకీలు ఎక్కే స్థాయికి వస్తా ఉన్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బీసీలు బలపడ్డాం. ఈరోజు ఆ పార్టీ పుణ్యమాన ఒక కేంద్ర మంత్రి స్థాయికి కూడా బీసీలు ఎదగలిగాం. ఈరోజు మీరు చూసినట్లయితే ఈ ఒక్క రాష్ట్ర అధ్యక్షులు ఎవరంటే ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈరోజు మా పార్టీ అధినాయకుడు ఏం మాట్లాడాలన్నా ఆయన తరపు మాట్లాడే వ్యక్తి ఎవరంటే ఒక బీసీ నాయకుడు. అది తెలుగుదేశం జనసేన పార్టీ బీసీలకి ఇచ్చే ప్రాధాన్యత. ఈరోజు వైఎస్ఆర్ సిపి పార్టీ వాళ్ళు ఏదైతే ఒక బీసీ డిక్లరేషన్ చూసిన తర్వాత వెన్నులో వణుకు మొదలయ్యింది. ఆ వణుకుతోటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, నోటుకొచ్చింది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు ఏం చేశారన్నది కూడా వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళకి ఒకటే అడుగుతా ఉన్నాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ బీసీ డిక్లరేషన్ పైన ప్రెస్ మీట్ పెడుతున్న ప్రజాప్రతినిధుని, అది మంత్రి వేణుగారు కానివ్వండి, లేకపోతే నా సోదరుడు భరత్రామ్ కానివ్వండి, ఎవరికైనా ఒకటే చెప్తా ఉన్నాను, వైసీపీ పాలనలో సబ్ ప్లాన్ నిధులు పక్కకి మళ్ళినయా లేదా, వాటికి నువ్వేనా చట్టబద్ధత తేగలిగారా?
కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు. దేనికి అవి? నాలుగు గీసుకోవడానికి ఆ కార్పొరేషన్ చైర్మన్లు? ఆఫీసులు లేవు, కుర్చీలు లేవు, కేవలం కార్లకు ఆ బోర్డులు. దీనికోసం ఆ కార్పొరేషన్ చైర్మన్లు ఏదైనా నిధులు కేటాయించారు ఏ కార్పొరేషన్ చైర్మన్కైనా? లేదు. తూతూ మంత్రంగా కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు. అది కూడా వాళ్ళకి ఏ ఒక హోదా కూడా లేదు, వాళ్ళకి పనిచేసే స్వేచ్ఛ కూడా లేదు. ఈ రోజున ఆదరణ పరికరాలు ఎందుకు మీరు ఇవ్వలేకపోయారు? తుప్పు పట్టే పరిస్థితులు అవి ఉన్నాయి. ఆదరణ పరికరాలు మీరు ఎందుకు ఇవ్వాల? ఈరోజు రిజర్వేషన్ తగ్గించడం వల్ల సుమారు పదహారు వేల పద్దెనిమిది మంది బీసీలు పదవులు కోల్పోయారు. ఇది మా హక్కు. మేము ఈరోజు సుమారు పదహారు వేల ఎనిమిది వందల మంది నా బీసీ సోదరులు సోదరిమణులు మాకున్న రిజర్వేషన్ కోల్పోయాం. దీనికి సమాధానం చెప్పరు ఈ వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు. ఎంతసేపు మా జగన్మోహన్ రెడ్డి తోపు తురుము అంటారు. అరే నువ్వు పుట్టింది ఒక బీసీ కింద, చచ్చేది కూడా ఒక బీసీ కిందే. నువ్వు నీ కులానికి ఏదైనా చేయగలిగితే పదవులు పొందడం వల్ల ఆ పెద్ద రేట్లకి కాలుకి మొక్కరడం కాదు. ఎంతటి అవమానం అండి. మంత్రి వేణుగారు విమర్శిస్తా ఉన్నారా? బహిరంగ సభలో ఒక పెద్దరెడ్డి గారికి ఒక కాలుకి మోకర్లి దండం పెట్టి మా జాతి మీకు రుణపడి ఉందని చెప్తారా? ఎవరు జాతి? మీరొక్కరైనా మీ జాతి పిత? వాళ్ళ మిగతా వాళ్ళు ఎవరు లేరా? ఎవరిచ్చారు హక్కు మీకు? మిమ్మల్ని మంత్రి పదవిలో పెట్టింది ఒక బీసీ కులంలో ఉన్నారు కాబట్టి. మీరు దమ్ము ధైర్యం ఉంటే దానికి న్యాయం చేయండి. ఈరోజు నా సోదరుడు భరత్ ఉన్నాడు. డిక్లరేషన్ ద్వారా న్యాయం ఏదైతే ఉంది చూసి సిగ్గు తెచ్చుకోండి. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద పోరాడి స్వేచ్ఛగా బతకండి. సీట్లు ఎన్ని వచ్చాయన్నది ముఖ్యం కాదు. మన ఆత్మాభిమానం దెబ్బతీయకుండా, మన యొక్క గౌరవాలు తగ్గకుండా, మన పైన అజమాయిషి చలాయించే విధంగా పెద్ద రేట్లు ఉండకుండా బతకండి అని చెప్పి నేను వాళ్ళకి సూచనలు ఇవ్వగలుగుతాను. రోజున ఎందుకు ఇచ్చేవరా అని చెప్పి బాధపడతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో బీసీకి ఎంపీకి ఎందుకు ఓటేసావరా అని అన్ని పార్టీల వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. నేను మరలా చెప్తా ఉన్నాను, బీసీ వాడా కాదా అన్నది, బీసీ వాడా లేకపోతే కాదా అన్నది కాదు ముఖ్యం. అతను అందరినీ హక్కును చేర్చుకొని అందరి కోసం పోరాడగలుగుతాడా లేదా అన్నది చూడాలి. ఎవరికి ఇచ్చినా మా యొక్క హక్కుల కోసం పోరాడే వ్యక్తి అయితే భుజం మీద పెట్టుకుంటాం. ఈ అబ్బాయి భరతరాము మంచి అవకాశం, దశాబ్దాలుగా ఎవరికి రాని అవకాశం వచ్చింది. ఆ అబ్బాయి సద్వినియోగపరచుకోలేకపోయారు. టీడీపీలో అవకాశం వస్తే సద్వినియోగపరుచుకుంటారు, లేకపోయినా మా అందరూ ఒక హక్కుల్ని కోసం పోరాడు ఎవరుంటే వాళ్ళకి మా మద్దతు తెలుపుతాం, పార్టీ కోసం కృషి చేస్తాం.
ఆయన తాతగారి పార్టీని కాదని ఎక్కడికి పోడు. కొడాలి నాని కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరు కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టే రకం. ముందు జూనియర్ ఎన్టీఆర్ తొక్కేయడం పక్కన పెట్టి షర్మిలని ఏం చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి కొడాలని అడగండి. మా నాన్ని చంపేసాడని చెప్పి మాట్లాడుతున్న సునీత గారికి ఏ విధంగా న్యాయం చేస్తారో అడగండి. ఆ గొడ్ల వేట ఎవరిదో కొడాలి నాని గారిని అడగండి. ముందు అది చూసి నేను అన్నాను కదా, ఇంకోది కడిగే బదులు ముందు ఆయన కడుక్కోమను. సునీత గారు అలాగే షర్మిల గారు ఎవరో కాదు కదా, వైఎస్ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులే కదా, మన ఇంటి ఆడబిడ్డలు, I mean వాళ్ళ ఇంటి ఆడబిడ్డలు. అది చూసి దాని తర్వాత మా జూనియర్ ఎన్టీఆర్ కోసం ఇంకెవరి గురించి అని తర్వాత మాట్లాడదు కానీ వెళ్దాం అన్న ప్లీజ్.